రేషన్ బియ్యంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలపై అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అవినీతి వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షుడు రాయల కొండయ్య తీవ్రస్థాయిలో ఆవేదన వ్యక్తం చేశారు. నిన్నటి రోజు పత్రికలో వచ్చిన కథనంపై స్పందించిన ఆయన, డీఎస్ఓ నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త డీలర్లకు సరైన అవగాహన లేకపోవడంతోనే బఫర్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని తెలిపారు. రేషన్ సరఫరాలో అవినీతి కొనసాగితే తీవ్రస్థాయిలో ఉద్యమిస్తామని హెచ్చరించారు.
నమస్తే అండి, నా పేరు రాయల కొండయ్య, అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ జిల్లా అధ్యక్షులు. నేను ఈరోజు అధికారులకి తెలియజేయడం ఏమంటే, బియ్యం బొక్కేస్తున్నారని ఆంధ్రజ్యోతి పేపర్లో నిన్నటి రోజున పెద్ద ఎత్తున రావడం జరిగింది ఎనిమిదవ తారీఖున. ఇది గత ప్రభుత్వంలో అంటే సంవత్సరం క్రితం కూడా నేను ఆర్డీఓ గారి దృష్టికి, డిఎస్ఓ గారి దృష్టికి, తహసీల్దార్ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. అయ్యా, మన అనంతపూర్లో దాదాపుగా రెండు లక్షల కేజీలు బియ్యం లేవు స్టోర్లలో, చాలా తక్కువగా ఉన్నాయి, బఫర్ ఎక్కువగా ఉంది, దీనివల్ల ప్రజలకు అందడం లేదు బియ్యము, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోమని సంవత్సరం క్రితమే నేను ఆర్డీఓ గారి దృష్టికి, డిఎస్ఓ గారి దృష్టికి తీసుకో తీసుకోవడం జరిగింది. వాళ్ళు చర్యలు తీసుకుంటున్నామంటున్నారు కానీ ఇంతవరకు తీసుకున్నది ఏం లేదు. ఈ ప్రభుత్వం మారి సంవత్సరం అయినా కూడా మళ్ళీ ఇదే పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ రోజు పేపర్లలో, మీడియాల్లో ఇదే వస్తూ ఉంది. దీన్ని బట్టి నేనేం చెప్తున్నా అంటే, ఈ బఫర్ ఎట్లా వచ్చింది, ఈ బఫర్ ఎంత ఉంది, ఈ బఫర్ ఉండడం వల్ల ప్రజలకు సరైన ఇదిలో బియ్యం అందడం లేదు. చాలా చోట్ల ఒకే చోట స్టోర్లు ఉన్నాయి, ఒకే లైన్లో నాలుగైదు స్టోర్లు ఉంటాయి, ఒక డివిజన్లో స్టోరే ఉండదు. అట్లాంటివన్నీ అధికారులు చూసుకోకుండా నిమ్మకి నీరెత్తినట్లు ఉన్నారు. ఇక్కడ ఇంత జరుగుతున్న అధికారులు ఎవ్వరూ స్పందించడం లేదు. డిఎస్ఓ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఆయన నేను చూస్తాను చేస్తాను అనడమే ఉంది కానీ ఇంతవరకు చూసింది లేదు, చేసింది లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యము అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే నేనేం చెప్తున్నప్పుడు గవర్నమెంట్ నుంచి వీళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారా లేదా, అది ఎవరు అట్లాంటప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రజలకు అందాల్సిన పథకాలను సరైన స్థితిలో అంద అందించాల్సిన బాధ్యత అధికారులకు ఉందా లేదా అని నేను అడుగుతున్నా. వీళ్ళు గవర్నమెంట్ నుంచి ఒక సెల్ ఉంటుంది, విఆర్ఓ ఉంటారు, డిటి ఉంటారు, తహసీల్దార్ గారు ఉంటారు, తర్వాత ఆయన ఆర్డీఓ గారు ఉంటారు, డిఎస్ఓ గారు ఉంటారు, ఆ పైన జాయింట్ కలెక్టర్ ఉంటారు. ఇంతమంది ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఇప్పటికీ బియ్యం అందలేదనేటువంటి ప్రజలు చాలామంది ఇది చేస్తూ ఉంటే, ఇప్పటికీ లారీలు లారీలు పీడిఎస్ బియ్యం దొరుకుతున్నాయి, అయినా ఏం జరగలేదు, జరిగితే చూస్తాము, స్టాక్ ఎక్కువ ఉంటే సీజ్ చేస్తాము అన్న సమాధానము తప్ప ఎక్కడ చేసిన దాఖలాలు కనిపించట్లేదు. అదేవిధంగా విజిలెన్స్ అధికారులకు కూడా నేను ఒకటి కోరుతున్నానండి. విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వంలో చీమ చిటుక్కుంటే మీరు దాడులు చేసేవాళ్ళు, ఉస్కో అంటే అదేదో ఇస్కో అన్నట్లు మీరు వచ్చి దాడులు చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా మీకు రాజకీయ నాయకులు ఉస్కో అనాలేమో నాకు అర్థం కావట్లేదు. ఇన్ని జరుగుతున్నాయి, ఇంత ఇంత పేపర్లలో ఇట్లా వస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? ఇంత బఫర్ ఎట్లొచ్చింది? మీరు ఈ విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. రెవెన్యూ సిబ్బంది ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంతమంది జీతాలు తీసుకుంటూ ప్రజలకు అందించాల్సినటువంటి పథకాలు సరైన స్థితిలో అందకపోతే మీరు ఏం చేస్తున్నారు? మీకు జీతాలు సరిగ్గా వస్తే సరిపోతుందా? ప్రజలకు సరైన స్థితిలో అందాల్సిన అవసరం లేదా? ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనేది మా ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవండి. ప్రజలు చీదరించుకుంటున్నారు అధికారుల్ని. లక్షల జీతం తీసుకొని నిద్రపోతున్నారు సీట్లలో. మీరు ఏం చేస్తున్నారు? మాకు సరైన ఇది లేదు, సరిగా బియ్యం అందట్లేదు, సరైన స్థితిలో స్టోర్లు ఉండడం లేదు, కొన్ని స్టోర్ల బోర్డులు లేవని మేము మేము చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అధికారులకి. ఏం చేయాలంటే వీళ్ళ దగ్గర ఒక సెల్ ఉంటుంది. ప్రతిరోజు ఏ స్టోర్ ఎన్ని గంటలకు తీసినారు, ఎన్ని కార్డులు వేసినారు, ఎంత బియ్యం వేసినారు, ఎంత చక్కెర వేసినారు, ఇవన్నీ కూడా వీళ్ళు మానిటరింగ్ చేసుకునే సెల్ ఇచ్చినారు గవర్నమెంట్. వీళ్ళకు జీతభత్యాలే కాక సెల్లు కాక సెల్లుకు సిమ్ము, సిమ్ముకు అమౌంట్ ఎన్ని వేసినా కూడా ఇప్పటిదాకా ఇంతవరకు చర్యలు లేవంటే ఏం చేస్తున్నట్లు అధికారులు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతున్నారా అని అనిపిస్తుంది. ప్రజలు కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు. ఈ అధికారులు ఇంకా మొద్దు నిద్రలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకోండి, నాయకులారా స్పందించండి మీరు కూడా. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇన్ని ఇంత పెద్ద ఎత్తున మన సీఎం గారు ఎంతో టెక్నాలజీని పరిచయం చేసినారు. పది సంవత్సరాల క్రితమే మనకి ఈ టెక్నాలజీ ఉంది. ఏదైతే స్టోర్లకు సంబంధించి అన్ని దానికి సంబంధించి ఇంత టెక్నాలజీని ఆయన పది సంవత్సరాల క్రితమే మన నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజుకి కూడా అధికారులు ఇంకా నిద్రమత్తులో ఉంటే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందా లేదా? నాయకులు కూడా ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మరి నాయకుల ప్రమేయం ఉందా, లేకపోతే ఈ అధికారులకు ఇంకా నిద్ర విడిపోవడం లేదా, లేకపోతే గత ప్రభుత్వం హయాంలోనే ఉన్నాం అనుకుంటున్నారా? ఇంకా అర్థం కావడం లేదు. ఇప్పటికైనా స్పందించండి అధికారుల, లేదంటే ఈ ప్రజా వ్యతిరేకం ఖచ్చితంగా వస్తుంది. ఇది ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా మీరు స్పందించండి అని కోరుచున్నాం. అలాగే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది స్టోర్లలో అనేది కూడా కొంచెం వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో ప్రభుత్వం మారుతూనే పర్మనెంట్ స్టోర్లను కూడా తీసేసి ఈ నాయకులు ఎవరికి పడితే వాళ్ళకి స్టోర్లు ఇవ్వడం జరిగింది. ఎవరికి పడితే వాళ్ళకంటే అవగాహన లేని వాళ్ళకి స్టోర్లు ఇవ్వడం వల్ల స్టోర్ డీలర్లు వాళ్ళు ఏదో మాకు వచ్చిన ఆనందంతో వాళ్ళు స్టోర్లు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఆ స్టోర్లో ఎంత బఫర్ ఉంది, ఆ బఫర్ ఎట్లా చేసుకోవాలా మేము, దాని తర్వాత రేపొద్దున ఏమన్నా ప్రజలతో ఇబ్బంది వస్తుందా అనేది ఆ కొత్త డీలర్కి అర్థం కాదు. ఆ రోజు స్టోర్ వస్తుంది కదా అని ఆనందంతో సంకలు ఎగరేసుకొని ఈరోజు తీసుకొని, ఈరోజు బఫర్ ఉంది, దాన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలో తెలియదు. ఆ బఫర్ను జీరో చేసుకోవాలంటే సొంతంగా బియ్యం కొనాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ ఇస్తున్నది బియ్యము చక్కెర ఈ రెండే కాబట్టి ఆ డీలర్లకు కూడా కమిషన్ తక్కువే. కాబట్టి ఆ కమిషన్లో వాళ్ళు బాడగలు కట్టుకొని తర్వాత ఈ బఫర్ను జీరో చేసుకోవాలంటే సొంత డబ్బులు పెట్టి ఎక్కడన్నా బియ్యం కొని క్లీన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ బఫర్కు అదనంగా మేము పది పర్సెంట్ ఇస్తామంటున్నారు. పది పర్సెంట్ ఇస్తారు. ఇక్కడ బఫర్ ఉంది, రెండు వందల బ్యాగులు రావాలి, నాలుగు వందల బ్యాగులు రావాల్సిన స్టోర్లో నూరు బ్యాగులు వస్తే మీరు అదనంగా పది పర్సెంట్ అంటే ఎంత ఇస్తారు? నలభై బ్యాగులు ఇస్తారు. ఏ ఏ మూలకైతే అవి ప్రజలకి అన్ని స్టోర్లలో ఇస్తున్నామంటారు. కొన్ని స్టోర్లలో బియ్యం అయితే మిగిలిన మాట వాస్తవమే, డిఎస్ఓ గారు చెప్తున్నారు కొన్ని చోట్ల ఉన్నాయి ఖర్చు కావడం లేదని. అలా అక్కడ చూడండి, వరుసగా స్టోర్లు ఐదారు స్టోర్లు ఉన్నప్పుడు ఒక్కో చోట మిగిలచ్చేమో, కానీ ఆ మిగిలినది కూడా అవగాహన ఉంది కదా, ఏ స్టోర్లో బియ్యం లేవు, ఎక్కడ ఇది చేయాలనేది అక్కడ అక్కడికి పంపించండి, అది తరలించి ఆ స్టోర్లో అమ్మించండి. ఇంత గతంలో చేశారు కదా, ఇప్పుడు ఎందుకు చేయడం లేదు అర్థం కావడం లేదు. అది ఏ స్టోర్లో స్టాక్ మిగిలింది, ఏ స్టోర్లో స్టాక్ తక్కువ వచ్చింది, అక్కడ తరలించండి బియ్యము. ఆయన దగ్గర ఎందుకు స్టాక్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అది కూడా అధికారులు దీన్ని సీరియస్గా తీసుకొని ఈ విధంగా సరైన పద్ధతిలో ఈ స్టోర్ స్టోర్లలో బియ్యం సరఫరా చేయవలసిందిగా కోరుచున్నాం.